అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి ప్రకాశం జిల్లా చీరాల నుంచి బ్రదర్ పవన్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు 2 టాప్ quality అలాగే భీమవరం rechuvatam జాతికి సంబంధించిన 10 కోడి పిల్లలను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ఈ 10 కోడి పిల్లల్లో 6 నుంచి 7 అయితే పుంజులుగా ఉన్నాయని బ్రదర్ మనకి చెప్పారండి. మిగిలినవి అయితే పెట్టలుగా ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారు. ఈ 10 కోడి పిల్లల యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసు వచ్చేటప్పటికి సుమారు 80 రోజుల నుంచి 3 నెలల వయసుగా వీటి యొక్క వయసులు ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పిల్లల యొక్క ధరల విషయాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి ఒక్కొక్క కోడిపిల్ల యొక్క ధర 1600గా ఉంటుందని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. బల్క్గా తీసుకున్నట్లయితే వీటి యొక్క ధర వచ్చేటప్పటికి 16,000గా ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారు. ఈ ధర అనేది ఫిక్స్డ్ కాస్ట్గా ఉంటుందని చెప్పి బ్రదర్ చెప్తున్నారండి. దయచేసి ఈ ధర ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రమే బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ ఇస్తానండి, బ్రదర్కి కాల్ చేయండి. టైంపాస్ చేసే వాళ్ళు అయితే మరీ మరీ చెప్పారండి, టైంపాస్ చేసే వాళ్ళు అయితే కాల్ చేయొద్దని చెప్పి చెప్పేశారు. అంతకుముందు పెట్టిన వీడియోలో కూడా బ్రదర్ యొక్క కోడి పిల్లలు అయితే పెట్టిన ఒక్క రోజులోనే సేల్ అయిపోయాయండి. బ్రదర్ అయితే వాటిని భద్రాచలం పంపించాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారు. అలాగే వీటి యొక్క father and mother photos and videos కూడా నేను ఈ వీడియో చివరిలో మీకు చూపించడం జరుగుతుందండి. వీడియో చివరి వరకు చూస్తే మీరు వాటిని కూడా చూసుకోవచ్చు క్లియర్గా. దయచేసి ఈ కోడి పిల్లలు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకొని వాటి యొక్క మదర్ అండ్ ఫాదర్స్ని కూడా క్లియర్గా చూసుకుని అయితే తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే ట్రాన్స్పోర్టేషన్ విషయం చూసుకున్నట్టయితే ట్రాన్స్పోర్టేషన్ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ట్రాన్స్పోర్టేషన్ ఇస్తానని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి పవన్ గారని, అడ్రస్ వచ్చేటప్పటికి ప్రకాశం జిల్లా చీరాల. బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. దయచేసి మరీ మరీ చెప్తున్నా అండి, టైంపాస్ చేద్దామన్న ఉద్దేశం ఉంటే మాత్రం బ్రదర్కి అయితే కాల్ చేయొద్దని చెప్పి బ్రదర్ మనకి చెప్పేశారండి.